హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మీ ముందుకి నువ్వుల లడ్డు రెసిపీతో వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను నువ్వుల లడ్డూలను చాలా పర్ఫెక్ట్గా, చాలా ఈజీగా చేసుకునే విధంగా మీకు చేసి చూపించబోతున్నాను. అంటే ఇక్కడ నేను పాకం ద్వారా నువ్వుల లడ్డూను చేయబోతున్నాను. ఒకవేళ పాకం సరిగ్గా రాకపోతే లడ్డూలు అనేవి గట్టిగా అయిపోతాయి. అదంతా టెన్షన్ లేకుండా నేను సులువుగా చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కప్పు నువ్వులను తీసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా వేయించాలి ఈ నువ్వులని. నువ్వులు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో ఉన్న కాల్షియం ఎముకలకు చాలా మంచిది. అలాగే ఎదిగే పిల్లలకు చాలా మంచిది. మనం వేయించుకున్న నువ్వులను ఒక బౌల్లో తీసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన బెల్లాన్ని తీసుకోవాలి. నేను నువ్వులు ఎంత క్వాంటిటీతో తీసుకున్నానో బెల్లం కూడా అదే క్వాంటిటీతో తీసుకుంటున్నాను. మీరు కూడా అలానే చేయండి. హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి ఇందులో పానకం కోసం. మనం పానకం రెడీ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగిస్తే పానకం చాలా ముదిరిపోయి నువ్వుల లడ్డూలు అనేవి చాలా గట్టిగా వస్తాయి. మీరు కావాలంటే యాలకుల పొడి కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవచ్చు ఫ్రెండ్స్. బెల్లం పానకం రెడీ అయిపోయిందండి. అలాగే ప్రతిరోజు నువ్వులను తినడం వలన మన జుట్టు సమస్యలు కూడా ఏమీ రాకుండా ఉంటాయి. ఇలా నువ్వుల వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, పానకం రెడీ అయిందో లేదో కొన్ని వాటర్ తీసుకొని ఇందులో ఆ పానకాన్ని వేస్తే ముద్దలాగా అయితే పానకం రెడీ అయినట్టు. ఈ టెక్నిక్స్ మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ నువ్వులను ఈ పాకంలో వేసి నువ్వులకు పాకం పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసి ఈ మిశ్రమాన్ని ఇందులో వేయాలి. కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండల్లాగా ఈ విధంగా చేసుకుంటే మన టేస్టీ నువ్వుల లడ్డు రెడీ అయినట్టే ఫ్రెండ్స్. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూడండి, ఈ నువ్వుల లడ్డు మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎంత సులువుగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.